మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. ప్రస్తుతం మనం ఖానాపూర్ గ్రామంలో ఉన్నాం. నిర్మల్ జిల్లా ఖానాపూర్ గ్రామంలో ఇక్కడ శ్రీ రాముల వారి ఆలయం వద్ద అయితే మనం ఉన్నాము. ఈ ఆలయానికి 450 సంవత్సరాల చరిత్ర గలది. ఇక్కడ 450 సంవత్సరాల క్రితం గోండు రాజు ఇక్కడ పరిపాలించడం జరిగింది. ఆ గోండు రాజువారు ఇక్కడ ఆంజనేయుడు స్వామి విగ్రహాన్ని అది కూడా రాతితో కాకుండా చెక్కతో చేయడం జరిగింది. ఆంజనేయుడు స్వామి విగ్రహం ఇక్కడ చెక్కతో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, అక్కడ చూడండి. దాంతోపాటు ఇక్కడ పక్కకే ఈ Anjaneya Swami యొక్క గద కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. రాను రాను ఈ గుడి మెల్లిమెల్లిగా అభివృద్ధి చెంది ఇక్కడ రాములవారి ఆలయం పెద్ద ఎత్తున ఇక్కడ వెలిసింది. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంది అని అంటే ఇక్కడ ఈ రావి చెట్టు అనే చెప్పవచ్చు. ఎందుకనంటే ఈ రావి చెట్టు లోపల ఇక్కడ చూస్తే మనకు నాగేంద్రుడు ఇక్కడ ఒక స్వామి ఒక భక్తుడి కలలోకి వచ్చేసి నేను ఇక్కడ వెలిచాను, నన్ను పూజించండి, నేను మీకు అంతా మంచి చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ భక్తుడు ఇక్కడికి వచ్చేసి ఈ రావి చెట్టు దగ్గర ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ మొక్కడం అయితే జరిగింది. దాని తర్వాత ఏమైపోయింది అని అంటే ఇక్కడ మనం కంప్లీట్ గా చూస్తూ ఉంటే నాగేంద్ర స్వామి వారి ఆకారం మనం ఇక్కడ ఈ రాగి చెట్లు అయితే మనం చూడవచ్చు. ఇది ఈ ఆలయం యొక్క విశిష్టత. ఇక్కడ సర్పదోషాలు ఉన్న వాళ్ళు, సంతానలేమి ఉన్న వాళ్ళు, ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుతా ఉంటే వాళ్ళ సమస్యలు ఇట్టే తీరిపోతాయని చెప్పేసి ఇక్కడ ఈ ఆలయ కమిటీ నిర్వాహకులు, భక్తులు పెద్ద ఎత్తున అయితే మనకు చెప్తా ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ ఈ రాములవారి ఆలయం గోదావరి నది తీరానికి దగ్గర ఉండడంతో ఒక భద్రాద్రి రాములవారు, ఒక అయోధ్య రాములవారు ఎంతైతే ప్రసిద్ధి పొందుతున్నారో ఇక్కడ ఈ రాములవారు కూడా అంతే ప్రసిద్ధిగా ఇక్కడ విరాజిల్లుతా ఉన్నాడు. భక్తుల కొంగు బంగారమై ఇక్కడ పూజించబడతా ఉన్నారు. ఇది ఎంతో అదృష్టం ఉంటే గాని ఈ ఆలయ దర్శనం అయితే మనం చేసుకోలేమని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క భక్తుడు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ స్వామివారి దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళకున్న అష్ట దరిద్రాలు కానీ దాంతో పాటు ఏదన్నా సమస్యలు ఉంటే ఇట్టే తీరిపోతాయని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, దాంతో పాటు ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి ఇక్కడ ఆచార్యుల వారిని, దాంతో పాటు ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులను మనం అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు మనతో పాటు ఈ ఆలయ అర్చకులు కీర్తి రాఘవ శర్మ గారు మనతో పాటు అందుబాటులో ఉన్నారు. ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, దాంతోపాటు ఈ ఆలయం యొక్క చరిత్ర గురించి ఒకసారి కీర్తి రాఘవ శర్మ గారికి మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్ చెప్పండి, ఈ ఆలయం యొక్క విశిష్టత, చరిత్ర ఒకసారి మా sumantv ప్రేక్షకులకు వివరించండి సార్.
జై శ్రీరామ్. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మనం చూసినట్టయితే చరిత్రలో రాముల వారి ఘనత మన భారతీయులకు తెలియంది కాదు. మొన్ననే మనం అయోధ్య రాముణ్ణి పురాతన క్షేత్రాన్ని ఘనంగా ప్రతిష్ఠింపజేసుకున్నాము. మేము కూడా ఇక్కడ చాలా సంతోషంగా, మాది కూడా 450 సంవత్సరాల పూర్వం గోండు రాజులు పరిపాలించినప్పటిదని పెద్దలు అంటుంటే విన్నది కనుక మేము కూడా చాలా ఘనంగా భక్త సమూహంతోని అందరూ భక్తులు కలిసికట్టుగా కులాలతో అతీతంగా చాలా చక్కగా అందరం కలిసి హనుమాన్ స్వాములతో ఇక్కడ ఘనంగా రామనామ సంకీర్తన కానీ, రాముల వారికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు, హనుమాన్ చాలీసతో ఘనంగా ఇక్కడ కూడా అయోధ్య నాడు ప్రతిష్ఠ రోజు ఘనంగా నిర్వహించుకున్నాం అంద భక్తజన సహకారంతో. ఆ యొక్క రాముల వారి గురించి మనం చూస్తే పూర్వం ఇంతకుముందు చెప్పినట్టు శ్లోకంలో మనం మామూలుగా స్త్రీ పురుషుల సహజమైన వశీకరణ ఉంటుంది. ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు ఆకట్టుకుంటారు. అదే రాముల వారిని చూస్తే పురుషులు కూడా ఆకట్టుకునే వాళ్ళ. పుణ్యశ్లోకాయ మంగళం పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మరి రాముల వారిని మగవాళ్ళు సైతం ఆకర్షింపజేసే ముఖం, అటువంటి సౌందర్యము అని చెప్పేసి ఋషులు మునులు కూడా ఆయనను మోహంలో పడేటి వాళ్ళ, ఆ రాముల వారి మోహంలో పడేటి వాళ్ళట. అంత గొప్ప అవతారం అది. ఆయనంత అందము దశరథ ఆ యొక్క దశావతారాల్లో ఆయనంత అందం ఏ దేవతకు లేదు అని చెప్పేసి గొప్పగా చెప్పుకుంటారు. మరి చూస్తే ఇక్కడ మా రాముల వారు కూడా అంతే, భక్తులు కొంగు బంగారమై పిలిచిన వెంటనే పలికి వారి కోరికలను నెరవేర్చి సంతానం లేని వాళ్ళకు సంతానం కానీ, వివాహాది శుభకార్యాలు కేవలం ఆయన తలంబ్రాలు నెత్తి మీద వేసినా కానీ ఆయన చాలా సంతోషంగా వాళ్ళ ఇంట్లో శుభకార్యము జరిగేది. మరి అటువంటి ఘన చరిత్ర, ఎంతో కాలం నుంచి పూజలు, వేద పారాయణాలు, ఆగమ శాస్త్రం ప్రకారం ఇక్కడ పూజలు జరుగుతున్నాయి గనక స్మార్థాగమ శాస్త్రం ప్రకారము నిత్య కైంకర్యాలు జరుగుతున్నాయి. ఆ యొక్క మనం ఎలా ఎలా పూజలు, దీపం పడగొట్టకుండా పూజలు నిర్వహిస్తూ అనేక రామనామ సంకీర్తన చేయడం వల్ల ఇక్కడ ఆలయము యొక్క దేవతా శక్తి కూడా అధికమవుతుంది.
అదే మనకు కోరికలు నెరవేరుస్తుంది. ఇక్కడ చెట్టులో శేషునిపై నారాయణమూర్తి అవతారమే సాక్షాత్తు రాములవారు. మరి శేషుని కింద పడగ కింద నారాయణమూర్తి ఉన్నట్టుగా ఇక్కడ సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపం అని మన వేదం చెప్తుంది. ఏది? ఆ యొక్క అశ్వత్థ వృక్షం, ఆ రాగి చెట్టు నారాయణమూర్తి స్వరూపమే అని మనకు చరిత్ర చెప్తుంది. నేను ఆ చెట్టులో కొలువై ఉంటా, నన్ను ప్రదక్షిణాలు చేయండి. అందుకే మనం Anjaneya Swami క్షేత్రాల్లో చూస్తే ఆ యొక్క రాముని బంటు Anjaneya Swami గుళ్ళో రాగి చెట్టు తప్పకుండా ఉంటుంది, శివకేశవులు ఉంటారు. మరి అటువంటి ఆ యొక్క వృక్ష నీడ కింద మా యొక్క వృక్షం మహిమ ఏంటంటే, ఇక్కడ సర్పము దాంట్లో ఒక భక్తుడికి కలలో కనబడి చెప్పింది, నేను ఇందులో కొలువై ఉన్నానని. అప్పటి నుంచి ఎవరైనా ఇక్కడ నాగప్రతిష్ఠ చేసినా, నాగపూజ చేసుకున్నా, చాతనైన పూజ పత్రం పుష్పం ఫలం తోయం, భక్తితో దేవునికి పత్రి పుష్పం ఎలా సమర్పించినా భక్తితో సమర్పించాలి అని చెప్తున్నారు. మరి ఆ భక్తితో సమర్పించడం వల్ల ఆయన చాలా సంతోషం చెందుతాడు. మరి ఆ యొక్క నాగేంద్రునికి చిన్నగా పత్రం పుష్పం ఫలం తోయం అన్నట్టుగా చిన్నగా పూజ చేసి, ఎవరి శక్తిని అనుసారం వాళ్ళు పెద్దగా చేసే వాళ్ళు ఉంటారు, శక్తిని బట్టి చిన్నగా చేసే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క రాగి చెట్టుకు ప్రదక్షిణం చేసి సంతానమైన వాళ్ళు ఎంతరో కోకొల్లలుగా ఉన్నారు. అటువంటి ఈ ఆలయాన్ని శిథిలావస్థకు వస్తుంది, చాలా పురాతనమైంది కనుక పునర్నిర్మాణం చేద్దామని భక్తజనులు, హనుమాన్ భక్త బృందం, ఆలయ గౌరవ సభ్యులందరూ కూడా, పెద్దలు, ఊరందరికి కూడా ఇదే ఒకటి. ఖానాపూర్ గ్రామంలో ఊరు మొత్తానికి ఇది ఒక్కటే ఉంది దేవాలయం, రామాలయము. దీన్ని ఇంకా వైభవంగా స్థల సేకరణ చేసి వైభవంగా ఇంకా నిర్మిద్దాము పెద్దగా క్షేత్రస్థాయిలో. భద్రాచలం అటువంటి క్షేత్రస్థాయిలో, బాసరు, కొండగట్టు ఇవన్నీ క్షేత్రాలు అంటారు. పురాతన దేవాలయం ఇట్లా శిథిలం కాకూడదని అందరి పెద్దల సహకారం, భక్తజనుల సహకారంతో ఆ యొక్క స్థల సేకరణ చేసి ఘనంగా నిర్మిద్దామని ఆలోచిస్తున్నాము. మరి మనం శాశ్వతం కాదు, కేవలము ఈ యొక్క దేవాలయాలు, మన సనాతన సంస్కృతి, సనాతన ధర్మం శాశ్వతం కనుక ఎవరైనా ఆలోచన ఉన్న వాళ్ళు కూడా అందరూ ముందుకు వచ్చి మా పురాతన రాముని అనుగ్రహాన్ని, కోదండ రాముని అనుగ్రహాన్ని పొందాలని మేము ఆశిస్తున్నాం. sumantv ద్వారా ప్రేక్షకులందరూ కూడా ఇవన్నీ వీక్షిస్తుంటారు. అందరూ వచ్చి దర్శించండి, పురాతన రాముణ్ణి చూసి తరించండి. మీ కోరికలు తప్పకుండా. ఆ భద్రాద్రి రాముడు ఎంత గొప్పవాడో, అయోధ్య రాముడు ఎంత శక్తివంతుడో, ఇక్కడ మా రాముడు కూడా అంత శక్తివంతుడు, పురాతనమైంది అని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదండి, ఇక్కడ ఇంతకుముందు పూజారి గారు చెప్పినట్టు ఇక్కడ 450 సంవత్సరాల క్రితం గోండు రాజు ఇక్కడ ఈ ఆలయాన్ని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్టాపించారు. అది కూడా ఒక చెక్క కలపతోని చేసిన ఈ విగ్రహం ఇక్కడ మనకు ఇక్కడ కనబడతా ఉంది. ఒకసారి దీని గురించి చూద్దాం పదండి. ఇది హనుమాన్ వారి గదని చూస్తే ఇక్కడ చెక్కతోని ఇక్కడ చేయబడి ఉంది. ఈ కలపతోని ఇక్కడ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా 450 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ హనుమాన్ వారి ఆలయాన్ని ఇక్కడ చేయడం జరిగింది. దాని తర్వాత రాను రాను ఇక్కడ ఈ గుడిని ఇక్కడ ఈ కమిటీ సభ్యులు కానీ ఈ గ్రామస్తులు కానీ డెవలప్ చేసి మెల్లిగా ఇప్పుడు రాముల వారి ఆలయాన్ని ప్రత్యేకంగా నిర్మించడం అయితే జరిగింది. కాకపోతే ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి దర్శనం మనకు దొరకదండి. ఎందుకంటే ఈ చరిత్ర అనేది 450 సంవత్సరాల క్రితం ఇక్కడ చరిత్ర అతి పురాతన ఆలయం. మరి ముఖ్యంగా చూస్తే ఇక్కడ ఎందరో మందికి వాళ్ళు కోరుకున్న కోరికలు తీరడం అయితే జరుగుతూ ఉన్నది. చుట్టుపక్కల నుంచి చాలా చుట్టుపక్కల జిల్లాల నుంచి చాలామంది ప్రజలు ఇక్కడికి వచ్చేసి ఈ విగ్రహ ఇక్కడ ఈ ఆలయ దర్శనం చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ కోరికలు ఈ స్వామివారి ముందు ఉంచుతూ ఉన్నారు. దానివల్ల ఏంటంటే వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తుల్లో ప్రగాఢ నమ్మకం అయితే ఉంది. అదే అండి, ఈ గుడి యొక్క మరో విశిష్టత ఏంటంటే ఇక్కడ ఈ రాగి చెట్టు ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక భక్తుడికి నాగేంద్ర స్వామి వారు కలలో వచ్చి నేను ఇక్కడ వెలిచాను, నన్ను పూజించండి అని అతని కలలో చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తే మనం ఇక్కడ నాగేంద్రుని ఆకారం అంటే పాములాగా ఉండే ఆకారం అయితే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. దాని లోపల ఒక చిన్న నాగేంద్రుడు ఉన్నట్టు కూడా ఒక చిన్న ఆకారం అయితే కనిపిస్తా ఉంది. ఇక్కడ చాలా మంది సంతానలేమి ఉన్నవాళ్ళు అంటే సంతానం కలగకపోవడము, పిల్లలు పుట్టకపోవడం లాంటి వాళ్ళు ఎందరో మంది ఇక్కడికి వచ్చి వాళ్ళు భక్తి శ్రద్ధలతో ఇక్కడ వాళ్ళు ఈ నాగేంద్ర స్వామి వారిని పూజించడం వల్ల ఇక్కడ వాళ్ళకి సంతానం కలిగిందని ఇక్కడ చెప్తా ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ చుట్టుపక్కల నుంచి చాలా మంది ప్రజలు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఇక్కడ వాళ్ళ కోరికలను ఇక్కడ నాగేంద్ర స్వామి వారి ముందు ఉంచితే వాళ్ళ కోరికలు తీరుతున్నాయని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ చాలా మంది సంతానం కలిగిన వాళ్ళు కూడా వాళ్ళు ఇంకా వేరే అంటే స్వామివారికి ఉడత సాయంగా వాళ్ళు ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. వాటిని కూడా మనం చూద్దాం. అయితే ఈ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఓన్లీ సంతానలేమి వాళ్ళు ఉన్న వాళ్ళే కాదు, ఇంకా ఏ కోరికలు ఉన్నా వాళ్ళు ఇక్కడ వచ్చేసి ఒకసారి వాళ్ళు ఇక్కడ స్వామివారి ముందు వాళ్ళ కోరికలు ఉంచితే వాళ్ళ కోరికలన్నీ మన్నించి వాళ్ళకంతా మంచే జరుగుతుందని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒకసారి ఆ స్వామివారికి కానుకగా ఇచ్చిన చిన్న చిన్న విగ్రహాలు ఇక్కడ మనకు ఉన్నాయి. ఒకసారి మనం వాటిని చూద్దాం. అయితే ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మంది భక్తులకు వాళ్ళ సంతానం కలిగిన తర్వాత వాళ్ళు ఆ స్వామివారికి ఉడత సాయంగా వాళ్ళు ఆ స్వామివారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఇలా ఈ రావి చెట్టు చుట్టుపక్కల ఇలాంటి విగ్రహాలు అయితే ఇక్కడ మనకు చాలా కనిపిస్తా ఉన్నాయి. ఒకసారి వాటిని కూడా మనం చూసి తరిద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి మనతో ఈ ఆలయ కమిటీ సభ్యులు జనార్దన్ గారు అందుబాటులో ఉన్నారు. ఒకసారి జనార్దన్ గారికి అడిగి తెలుసుకుందాం ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్. జై శ్రీరామ్. నేను గత 20 సంవత్సరాల నుండి ఈ టెంపుల్లో సేవకునిగానే పనిచేస్తున్నాను. అలాగే ఇక్కడ నాకు తెలిసిన సభ్యులు గారు చెప్పిన విధానం ప్రకారం 450 సంవత్సరాల నుండి ఈ గోండురాజు అంటే హనుమాన్ స్వామి ఇక్కడ వెలిసిందని చెప్పి ప్రసిద్ధి. అలాగే ఈ రాయి చెట్టు ఇక్కడ ఉన్న పరిసరాలు మొత్తం ఏది అనుకుంటే అదే మనకి ఇక్కడ జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు మేమే ఇక్కడ ఒక 10 సంవత్సరాల నుంచి దాదాపుగా మాకు జరిగిన సంఘటనలే ఎన్నో అయినాయి. అలాగే మంచిగా కూడా జరిగింది. అలా స్వామివారు ఇక్కడ అన్నిటికీ అంటే ఎలాంటి ముప్పు లేకుండా చూసుకుంటున్నారని ప్రసిద్ధి చెందింది. మాకు జరిగిన సంఘటనలు కూడా దీనికి నిదర్శనం. ఎలాగో వెళ్ళేటప్పుడు ఇట్లానే మేము అనుకున్నాం, ఇట్లా ఆటో యాక్సిడెంట్ అవుతుంది అని చెప్పేసి. అలాగే యాక్సిడెంట్ అయింది. అలాగే అంత ఆటో మొత్తానికి యాక్సిడెంట్లో మొత్తం ఆ ఆటో తుక్కు తుక్కు అయిపోయింది. కానీ అందులో ఉన్న మనుషులు ఎవ్వరికి ఏమి కాకుండా ఆ స్వామివారే కాపాడినారు. అలాగే ఇట్లానే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన హనుమాన్ భక్తులు సుమారు 1000 నుండి 1500 మాలలు ప్రతి సంవత్సరం ఇక్కడ 2000. అలాగే ప్రతిదిగా ఒక 10,000 మందితోటి శ్రీరాముని కళ్యాణం ఇక్కడ అన్ని మంచి అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ, అలాగే హనుమాన్ భక్త బృందం, అలాగే ప్రతి ఒక్కరు సేవకులు ఇక్కడ. అలాగే ఇప్పుడు జరగబోయే ప్లేస్ ఒక పెద్ద అంటే ఒక 10 గుంటలు నుంచి 15 గుంటలు మొత్తం ఒక 30 గుంటల జాగా ఆలయానికి సేకరించడం జరిగింది. అలాగే దాతలు కూడా అందరు సహకరిస్తున్నారు. అలాగే ఇప్పుడు రాబోయే రోజులలో ఈ టెంపుల్ అంగరంగ వైభవంగా పుణ్యక్షేత్రంగా కావాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఆలయ కమిటీ వాళ్ళు కూడా పెద్దలు, అలాగే ధర్మకర్తలు, అలాగే ఊరు మీద ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు, సహకారం చేసిన వాళ్ళు కూడా చాలా బాగా ఉన్నది. అలాగే ఈ Anjaneya Swami ప్రతిష్టత ఏమి అనంటే, ఇప్పుడు వెళ్ళేటప్పుడు మేము ఇక్కడికి వెళ్ళి మొక్కి, అయ్యగారు నేను ఇక్కడ చేసుకుంటున్నాం, ఇది కావాలి అనంటే వాళ్ళకు ఆ పని అయిపోతుంది సఫలితంగా, ఏది కాకుండా.
ఖచ్చితంగా స్వామివారికి మొక్కి ఏ పని మనం మొదలుపెట్టినా ఆ పని తప్పకుండా అవుతుంది.
కావాలంటే అది అవుతుంది. ఇక్కడ ఎంతో మంది పిల్లలు గాక కొన్ని సంవత్సరాల నుండి, నా ఊహ తెలిసి నాకిప్పుడు 40 సంవత్సరాలు, 42 సంవత్సరాలు. ఈ 42 సంవత్సరాల నుంచి మా నాన్న ఎప్పుడు నేను చిన్నప్పటికంటే ముందటి నుంచి హనుమాన్ దీక్ష పట్టిండు. అప్పటి మా నాన్న అయిన తర్వాత నేను కూడా హనుమాన్ దీక్షనే పట్టిన. అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఆకంఠం కాలేదు. మంచి ఇక్కడ ఎన్నో బాబాలు వచ్చిండ్రు. నాందేడ్ బాబా వచ్చి నాందేడ్ బాబా వచ్చి ఈ ప్రతిష్ట గురించి ఆయనని చెప్పిండు. అక్కడ చెప్పిన దానికి ఇక్కడ పిల్లలు అయితరు. ఇక్కడ మీరు ఇంత మంచి టెంపుల్‌ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అభివృద్ధి చెందుతలేదు మీరని చెప్పి చెప్తే అప్పటి నుండి మా ఆలయ పెద్దలు, అధ్యక్షులు గారు గాని, ధర్మకర్తలు గాని అందరూ సహకరించి ఇక్కడికొచ్చేసి అందరు మీటింగ్ చేసేసి ప్రతి ఒక్కరు చూసి ఇలాగే ఆలయాన్ని ఎంచెలంచెలుగా మంచిగా చేసినాం. ఇప్పటి వరకైతే ఎలాంటి
కానీ ఒకటిసారి ఇక్కడ ఇప్పుడు ఈ రావి చెట్టు దగ్గర ఇప్పుడు నాగేంద్ర స్వామి వెలిసిండ్రు అని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికీ ఇక్కడ పెద్ద నాగుపాము ఇక్కడ కనిపిస్తా అంటా ఉంటారు. అది ఎంతవరకు నిజం?
ఇక్కడనైతే నాకైతే కనీసం ఒక 10 సార్లు హనుమాన్ దీక్షల్లోనే ఇక్కడనే పండుకున్నాం. పండుకున్నప్పుడల్లా మేము దాదాపు ఇప్పుడే మేము పండుకుంటలే, మేము పట్టబట్టి దాదాపు 20 సంవత్సరాల నుంచి హనుమాన్ దీక్ష 2004 నుంచి 5 నుంచి ఇందులో నేను క్యాషియరే చేసిన. 2005, 2006 నుంచి క్యాషియర్ చేసిన. అప్పుడు నేను హనుమాన్ దీక్షలోనే ఉన్నా. హనుమాన్ దీక్షలో ఉన్నప్పుడు మేము ఇక్కడ పండుకున్నప్పుడు మాత్రం నాగుంపాము ఎప్పుడు తిరుగుతుండే. మాకైతే కనబడుతుండే. ఖచ్చితంగా కనబడుతుండే. సంవత్సరంలో ఒక్కసారన్నా, 2 సార్లు. ఇప్పుడు కొద్దిగా ఓ 10 ఇగ 5 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చే వరకంటే డెవలప్‌మెంట్ నుంచి మనం చూడలేం గానీ, ఎప్పుడు నాగుంపాము ఉంటది. నాగుంపాము అదే నిజ రూపం ఇది. ఇది ఎవ్వరు చెక్కింది కాదు. ఏం చేసారు. అలాగే తల్లి, పిల్ల ఇది ఒక స్వభావం. అంటే ఇక్కడ వెలిసిన నాగేంద్రుడికే దీనికి సాక్ష్యం. ఇది కూడా 450 సంవత్సరాలు అని చెప్పేసి ఈ గుడి, ఈ స్వామివారు, ఈ రాయి చెట్టు, ఇలాగే ఇక్కడ అన్ని దేవతలు సహదేక దేవతలు అలాగే ఉన్నాయి. అందులో మన గజస్తంభం అంటే గద హనుమంతుడు అని చెప్పేసి అంటారు. అది గద ఇక్కడ Anjaneya Swami, ఈ రెండు ఒకటేసారి, గద వేరు హనుమంతుడు వేరు అని చెప్పేసి గోండు రాజులు ప్రతిష్ఠించిన ఆలయం. దీనికి ఎక్కువ శాతం గోండు రాజులు రావాలి. అప్పుడు గోండు రాజులు అంటే పేరు తెలియదు కానీ చరిత్ర మాత్రం గోండు రాజులు ప్రతిష్ఠించిండ్రు అని చెప్పి ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది. అతి పురాతన ఆలయం.
అదండి సార్ చెప్పేది ఏంటంటే అతి పురాతన ఆలయం ఇక్కడ. నాగేంద్ర స్వామి గారు అంటే అమ్మవారు ఇక్కడ వెలిచారనడానికి ప్రతీకగా ఇక్కడ చాలా సార్లు వాళ్ళకి ఇక్కడ నాగుపాము ఇక్కడ కనపడడం అయితే జరిగిందట. ముఖ్యంగా సర్పదోషం ఉన్న వాళ్ళు, దాంతోపాటు సంతానలేమి ఉన్న వాళ్ళు, ఎటువంటి ఇంట్లో ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే వాళ్ళ సమస్యలు ఇట్టే తీరిపోతాయని చెప్పేసి ఇక్కడ జనార్దన్ సార్ అయితే చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనతో పాటు రాము గారు అందుబాటులో ఉన్నారు. రాము గారు ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు. ఒకసారి రాము గారికి మనం అడిగి తెలుసుకుందాం. ఇక్కడ నూతనంగా ఏర్పడబోయే టెంపుల్ గురించి ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నమస్కారం. ఇక్కడ ఉత్తరవాహిని తీరం లోపల ఈ రామాలయం వెలిసింది. దాదాపు 400 సంవత్సరాల నుంచి ఆలయం ఉన్నది. ఇటు దానికి మేము దాదాపు అంటే మేము ఈ కమిటీ ద్వారా అయితే 30-40 సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాము. దీని ద్వారా 10,000 భక్తులు దాకా వస్తారు. మంచి కళ్యాణ వైభవంగా జరుగుతుంది. మళ్ళీ 5,000 10,000 మంది దాకా భక్తులు దీక్ష తీసుకుంటారు. మంచి వైభవంగా జరుపుతాము. ఇటు దానికి నూతనంగా ఆలయం నిర్మించాలనుకొని స్థల సేకరణ కూడా చేసినాము. దానికి స్థలాన్ని కూడా కొన్నాము. దానికి అందరూ ప్రజలు, భక్తులు అందరూ భాగస్వామి చాలా విరాళం ఇస్తున్నారు. అటు దానికి త్వరలో నూతన ఆలయం నిర్మించాలని తలపెట్టి దీనికోసం అందరం కృషి చేస్తున్నాం, కమిటీ సభ్యులం అందరము. ఈ ఆలయానికి ప్రభుత్వం కొద్దిగా సహాయం సహకారాలు అందించాలని కోరుచున్నాం.
సార్ చెప్పండి సార్.
sumantv గారికి నమస్కారం. నా పేరు గడదాస్ రవిచరణ్ గారు. నేను నాకు 50 సంవత్సరాలు ఉంటుంది వయసు. నేను చిన్నప్పటి నుండి కూడా చూస్తున్నా ఈ ఆలయం. ఈ ఆలయం చాలా ప్రాచీన పురాతన క్షేత్రము. ఇక్కడికి ఎందరో మహామునులు, వేద పండితులు, మంచి మంచి వ్యక్తులు మన ఆలయానికి వచ్చి దర్శనం చేస్తున్నారు. మరి ఇది గోండు రాజులు పరిపాలించిన సామ్రాజ్యం ఈ శ్రీరామ్ నగర్లో. మాకు అందరికీ అదృష్టమైన వరం ఇది. ఇక్కడ ఈ రామాలయం కానీ, Anjaneya Swami కానీ, పక్కనే పరమపవిత్రవాహిని ఉత్తరవాహిని గోదావరి తీరం.
మరి మా దగ్గర ఇక్కడ ప్రతి సంవత్సరం హనుమాన్ దీక్ష మాలలు వేసుకోవడానికి ఖానాపూర్ మండలమే కాకుండా కడెం, పెంబి, దస్రాబాద్ చుట్టుపక్కల మండలాల నుండి పరమపవిత్ర వాహిని ఉత్తరవాహిని గోదావరిలో స్నానం ఆచరించి ఈ స్వామివారి దగ్గరికి వచ్చి మాలలు వేసుకోవడం జరుగుతుంది. ఉగాది నుండి స్టార్ట్ అయితే మాకు శ్రీరామనవమి వరకు ప్రతిరోజు ఎంతో కన్నుల పండుగ, అంగరంగ వైభవంగా భజన కార్యక్రమాలు, శావా ఊరేగింపులు, అలాగే మహిళలు మంగళారతులతో శావను ప్రతిరోజు ఊరేగింపు చేయడం, అలాగే ఇక్కడ భద్రాచలం లాగా రెండవ భద్రాచలం కోసం రామాలయం అతి చిన్నగా ఉన్నది కాబట్టి పెద్దగా చేయాలనుకొని మేము ప్రక్కనే ఉన్న స్థలం సేకరించడం, దానికి ప్రతి ఒక్కరు ఇంటింటికి, తర్వాత రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు ప్రతి ఒక్కరు కూడా చందాదారులుగా మాకు సహకరించారు. స్థలం కూడా సేకరించడం అనేది మేము ఈ భద్రాచలంలో ఎలాగైతే పక్కన గోదావరి, ఇక్కడ రామాలయం ఉందో మాకు కూడా అలాగే ఉండాలని, మేము రామాలయం కట్టాలని మేము ఇప్పుడు ఉండే ప్రభుత్వం కోరుతున్న ఎండోమెంట్ ద్వారా మాకు కొద్దిగా సహాయ సహకారాలు అందించి మా ఆలయానికి అభివృద్ధి చేయాలని మీకు నమస్కారం చేస్తున్నాం.
తప్పకుండా అండి. ఎందుకంటే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా మన అందరి కోరికనే చెప్పవచ్చు. ఎందుకంటే రాముల వారి గుడి అనేది ప్రతి గ్రామంలో వెలిస్తే అక్కడ రామరాజ్యంగా అన్ని కుటుంబాల్లో సుఖ సంతోషాలతో వాళ్ళు జీవనం సాగిస్తూ ఉంటారని చెప్పేసి ఎప్పటి నుంచో ఉంది. అలాగే ఈ ఖానాపూర్ పట్టణంలో కూడా మీరు అన్నట్టు ఇక్కడ రాముల వారి గుడి, ఆ భద్రాద్రి రాముడు, అయోధ్య రాముడు ఎంత పేరు ఉందో అలాగే ఈ ఖానాపూర్ ఈ రాములవారి ఆలయం కూడా అంతే పెద్ద ఎత్తున పేరు ప్రతిష్టలు రావాలని చెప్పేసి, అంతే పెద్ద ఎత్తున విరజిల్లాలని చెప్పేసి మేము సుమన్ టీవీ తరపున కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా గవర్నమెంట్కు మాత్రం తప్పకుండా మేము విన్నవిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎండోమెంట్ తరపున ఇక్కడ ఈ ఆలయాన్ని కొద్దిగా డెవలప్ చేసి అందరికీ మంచి దర్శనం కలిగించే విధంగా ఇక్కడ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మరి ఖానాపూర్ పట్టణంలో అత్యంత విశిష్టతను చాటి చేసుకున్నటువంటి ఈ హనుమాన్ ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని బయటకు తెలియజేయడంలో సుమన్ టీవీ వారు ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచినందుకు వారు ఇంత దూరం విచ్చేసి మా ఆలయాన్ని దర్శించి మా దగ్గర విషయాలు తెలుసుకొని దీన్ని బహిర్గతం చేయడంలో వారు వారి వంతు కృషిని వెలిబుస్తున్నందుకు సుమన్ టీవీ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఇటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ సీతారాముల వారి మంగళ శాసనములు. ఈ యొక్క సుమన్ టీవీ చేస్తున్నట్టు ఇటువంటి ప్రోగ్రాం చాలా గొప్పగా అనిపిస్తుంది. మారుమూల ప్రాంతాలన్నీ కూడా వెతికి ఎక్కడ ఏ విశిష్టత ఉంది, మన సనాతన వైభవం ఎక్కడుంది అని చెప్పేసి వెతికి వెతికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఈ యొక్క మరుగునబడిన ఆలయ అభివృద్ధికి తోడ్పడతాయి. మీ యొక్క ఛానల్ కూడా ఇంకా అభివృద్ధి చెందాలి, ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. సుమన్ టీవీ ప్రేక్షకుల అందరికీ కూడా రామచంద్రమూర్తి ఆశీర్వచనాలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే.